నా పేరు త్రివేణి, మా హస్బెండ్ పేరు సుధాకరు. మాకు వివాహం జరిగి 3 సంవత్సరాలు అయింది, పిల్లలు లేరు. అంతకుముందు ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చి అబార్షన్ అయింది. ఆ తర్వాత ఇక్కడ 7 తైలాభిషేకాలకి నేను వరుసగా వచ్చాను. ఒకసారి వచ్చి అనుకున్నాను, 7 నెలలు అయిపోయినాయి కదా, అయినా గర్భఫలం రాలేదు ఎందుకని అనుకున్నాను. అప్పుడు ఇస్సాకయ్య గారు అదే రోజు వాక్యంలో మాట్లాడారు, ఏంటి 7 నెలలు అయిపోయినాయి ఇంకా కార్యం జరగలేదని అనుకుంటున్నావా నీ మనసులో? ఎలాగైతే తల్లి గర్భంలో పిండం పడి ఎదగడానికి 9 నెలలు పట్టిద్దో, అదేవిధంగా నువ్వు దేవుని అడిగి కోరిక కూడా సఫలమవటానికి టైం పట్టిద్ది, ఎదురు చూడని వాక్యం ద్వారా నాతో మాట్లాడారు. నేను నా తప్పుని క్షమించమని అడిగి అదేవిధంగా తైలాభిషేకానికి రాగానే ఆ తర్వాత నెలే నేను కన్సీవ్ అయ్యాను. కన్సీవ్ అయ్యగానే రాక రాక గర్భఫలం వచ్చింది కదా, వాహనాల మీద ప్రయాణం చేస్తే మళ్ళీ ఏమయ్యిద్దోనని తైలాభిషేకానికి రాకుండా ఆగిపోయాను. ఆగిపోగానే అబార్షన్ అయింది నాకు. దేవా నా తప్పేనయ్యా మన్నించనుకుని మళ్ళీ తైలాభిషేకానికి వచ్చి ఇసాకయ్య గారి దగ్గర అడిగాను. ఆయన అన్నాడు, బిడ్డనెత్తుకుని రాపో అని ప్రవచనం పలికారు. ఇక నాకు వెంటనే నెక్స్ట్ నెలకల్లా గర్భఫలం వచ్చింది. గర్భఫలం వచ్చిన తర్వాత 9 నెలలు నేను మానకుండా తైలాభిషేకానికి వచ్చాను. వచ్చి నాకు మగబిడ్డ కావాలయ్యా అని అడిగాను. ఇసాకయ్య గారు పుడతాడు పో తీసుకుని రా అని ప్రవచనం పలికారు. ఇప్పుడు నేను నా బిడ్డ ఎత్తుకుని ఇక్కడికి వచ్చాను. ఇదే నా సాక్ష్యం. ఈ సాక్ష్యం దేవుడు దీవించాక ప్రార్థించిన ఇసాకయ్య గారికి నా హృదయపూర్వక వందనాలు.